శుక్రవారం అంటేనే మన హిందూ సాంప్రదాయంలో లక్ష్మీదేవిని ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. ఈరోజు మనం ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని తెలుసుకుందాం. అదేంటంటే అష్ట ఐశ్వర్యాలను, సకల సంపదలను, ఆయు ఆరోగ్యాలను ప్రసాదించేటువంటి శ్రీ మహాలక్ష్మీదేవికి ఇష్టమైన వారం అంటే శుక్రవారం అని మన అందరికీ తెలిసిందే. అలాంటి శుక్రవారం రోజున మనం ఈ ఒక్క రూపాయి నాణెంతో ఇలా చేసినట్లయితే మీకు కోట్ల అప్పున్నా సరే అతి తొందరలోనే తీరిపోతుంది. కాబట్టి శుక్రవారం రోజున ఈ పరిహారాన్ని ఎవరైతే పాటిస్తారో వారికి ఖచ్చితంగా మంచి ఫలితం మాత్రం వస్తుంది. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ అయితే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లక్ష్మీదేవి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఉండాలి అంటే శుక్రవారం రోజున ఇట్లా ఒక రూపాయి నాణెంతో ఇలా చేసినట్లయితే చాలు, మనకున్న సమస్యలన్నీ తీరిపోతాయి. కాబట్టి తప్పకుండా ఈ పరిహారం అనేది అందరూ పాటించాలి. ఈ విధంగా చాలామంది తెలుసో తెలియకో శుక్రవారం రోజున కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఇలా ఏ పనులు చేయకూడదు అనే విషయం కూడా మనం తెలుసుకుందాం. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి శుక్రవారం రోజున ప్రతి ఒక్కరూ అంటే సూర్యోదయానికి కంటే ముందే నిద్రలేవాలి. చక్కగా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని చక్కగా ఇంటి ముందు ముగ్గులు వేసి తలంటు స్నానం ఆచరించాలి. ప్రతినిత్యం కూడా సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి చక్కగా యోగా, ధ్యానం, సూర్య నమస్కారం చేసుకోవాలి. మామూలు రోజుల్లో కొంచెం ఆలస్యంగా లేచినా పర్లేదు, కానీ శుక్రవారం రోజున ఖచ్చితంగా లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలి అనుకునేవారు సూర్యోదయానికి ముందే నిద్రలేచి సూర్యుడు కనిపించక ముందే ఇంటి ముందు ముగ్గులు కనిపించాలి. ఇలా ఇంటి ముందు ఎవరింటి ముందైతే ఇలా సూర్యోదయానికంటే ముందే పెట్టినట్లయితే వారి ఇంట్లో లక్ష్మీదేవి ఆహ్వానిస్తుంది. అలాగే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకున్న తర్వాత చక్కగా ఇల్లు తుడుచుకొని ఇంటి ముందు ముగ్గులు వేసినాక, ఎందుకంటే లక్ష్మీదేవి శుచి శుభ్రత అంటే చాలా ఇష్టపడుతుంది. ఏ ఇల్లు అయితే పరిశుభ్రంగా కలకలలాడుతూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసమై ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా మన ఇల్లు వాకిలి ఎంత చక్కగా ఉంటే అంత లక్ష్మీదేవి ఇష్టపడుతుంది. కాబట్టి ఎక్కడైతే శుచి శుభ్రత ఉండదో వారి ఇంట్లో ఒక్క క్షణం కూడా లక్ష్మీదేవి నిలవదు. అదేవిధంగా శుక్రవారం రోజున పొరపాటున కూడా చినిగిన వస్త్రాలను ధరించకూడదు. స్త్రీలు కాదు పురుషులు కూడా శుక్రవారం రోజు చినిగిన వంటి వస్త్రాలను అస్సలు ధరించకూడదు. చినిగిన వస్త్రాలను ధరిస్తే ఏమవుతుంది అంటే చినిగిపోయిన వంటి వస్త్రాలను దరిద్ర దేవతకు ప్రతిపాత్రమైనవి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో శుక్రవారం రోజు శుభ్రమైనటువంటి వస్త్రాలను మాత్రమే ధరించాలి. కుదిరితే మాత్రం ఎరుపు రంగు వస్త్రాలు లేదా తెలుపు రంగు వస్త్రాలను ధరిస్తే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. శుక్రవారం రోజున లక్ష్మీనారాయణని పూజించాలి. చాలామంది శుక్రవారం రోజు ఇంట్లో కలశం పెట్టుకొని చక్కగా లక్ష్మీదేవి ఆరాధన చేస్తారు. అలాగే శుక్రవారం రోజున లక్ష్మీనారాయణ మరియు లక్ష్మీదేవిని ఆరాధన చేయాలి. లేకపోతే లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేయాలి. లక్ష్మీదేవిని మాత్రమే మన శుక్రవారం పూజించి ఆరాధిస్తే అమ్మవారు సంతోషపడదు. లక్ష్మీదేవితో పాటు ఆమె భర్తను కూడా మనం పూజించాలి. అప్పుడే మనకు లక్ష్మీ అనుగ్రహం అనేది తప్పక లభిస్తుంది. మనకున్న సమస్యలను కూడా తొలగిపోతాయి. కాబట్టి శుక్రవారం రోజున ఆమెను ఒక్కదాన్ని మాత్రమే పూజించకూడదు, ఆమె భర్తను కూడా పూజించుకోవాలి. అలాగే లక్ష్మీదేవి హృదయంలో ఎప్పుడూ శ్రీమన్నారాయణ ఉంటాడు. నారాయణుని హృదయంలో ఎప్పుడు లక్ష్మీదేవి ఉంటుంది. వీళ్ళిద్దరిని కలిపి పూజిస్తే మనకు ఫలితం అనేది రెట్టింపు అవుతుంది. లేదంటే మీరు లక్ష్మీదేవిని ఒక్కదాన్నే పూజించినట్లయితే మీకు ఫలితం అనేది తక్కువలో వస్తుంది. మనకు పూర్తిగా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే వారిద్దరిని మనం ఆరాధించాలి. అప్పుడే మనకు ఫలితం అనేది పూర్తిగా వస్తుంది. అలాగే శుక్రవారం రోజున లక్ష్మీదేవి కుంకుమార్చన చేసినట్లయితే అమ్మవారు చాలా సంతోషపడుతుంది. అలాగే వరాల జల్లులు కురిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ శుక్రవారం రోజున కుంకుమ అర్చన చేయాలి. అదేవిధంగా ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి, ప్రతి ఒక్కరూ శుక్రవారం రోజున ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు. ఎందుకంటే మన ఇంట్లో లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. కాబట్టి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి విషయమే, ఖచ్చితంగా మనం ఇంకొకరికి డబ్బులు ఇచ్చినట్లయితే మన ఇంట్లో లక్ష్మీదేవిని ఇంకొకరికి ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనం ఎంతవరకు సాధ్యమైతే అంతవరకు ఇంకొకరికి డబ్బులు అనేది ఇవ్వకూడదు. ఇలా ఇస్తే మీ లక్ష్మీ కటాక్షం అనేది పూర్తి తగ్గిపోతుంది. కాబట్టి ఇలాంటి అద్భుతమైన శుక్రవారం రోజున ఒక్క రూపాయి నాణెంతో ఇలా చేసినట్లయితే మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ ఇంట్లో వారికి మీ ఇంటికి రాజయోగం పడుతుంది, సకల శుభాలు కలుగుతాయి అని మన పండితులు చెబుతున్నారు. కాబట్టి మరి అత్యంత శక్తివంతమైన ఈ శుక్రవారం రోజున ఈ రూపాయి నాణెంతో ఇలా చేస్తే చాలు, మనకున్న సమస్యలన్నీ తొలగిపోవడం అనేది జరుగుతుంది.
ఎందుకు రూపాయి నాణంతోటే చెయ్యాలి అని అంటే ఈ చిల్లర నాణాలు అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి ఈ చిల్లర నాణెంతో ఈ పరిహారం అనేది పాటిస్తే మనకు ఫలితం అనేది రెట్టింపు అవుతుంది. కాబట్టి ఈ పరిహారం ఎలా చేయాలి అంటే ఒక రూపాయి నాణాన్ని తీసుకుని ఆ రూపాయి నాణాన్ని శుభ్రంగా కడిగి ఆ రూపాయి నాణానికి గంధం బొట్లు పెట్టి ఇలా బొట్లు పెట్టిన తర్వాత దానికి ఆ రూపాయి నాణానికి ధూపం అనేది వేయాలి. ఇలా ధూపం వేసిన తర్వాత ఆ రూపాయి నాణాన్ని లక్ష్మీదేవి ఫోటో వెనకాల పెట్టాలి. తర్వాత మళ్ళీ నెక్స్ట్ శుక్రవారం వస్తుంది కదా, ఆ రూపాయి నాణాన్ని తీసుకెళ్ళి మీరు డబ్బు దాచుకునేది లేదా బంగారం దాచుకునే ప్రదేశంలో ఆ రూపాయి నాణాన్ని ఉంచాలి. ఇలా శుక్రవారం రోజున ఎవరైతే ఆ రూపాయి నాణాన్ని అలా పెట్టినట్లయితే వారికి ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి వారికి కోట్ల అప్పున్నా సరే కొంచెం కొంచెంలో ఖచ్చితంగా తీరిపోతుంది. కాబట్టి శుక్రవారం రోజు ఈ పరిహారం అనేది ప్రతి ఒక్కరూ పాటిస్తే చాలు, మీకున్న సమస్యలు అనేవి తీరిపోతాయి. ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ అయితే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.